రాష్ట్రంలో పర్యాటక రంగాన్ని మరింత బలోపేతం చేసేందుకు నూతన విధానాన్ని తీసుకొస్తున్నట్లు రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు వెల్లడించారు. ఈ పర్యాటక విధానంపై ఈ నెల ముప్పైవ తేదీన జరగనున్న మంత్రిమండలి సమావేశంలో చర్చిస్తామన్నారు. ఆమోదం పొందిన తర్వాత జనవరి నుంచి అమల్లోకి వస్తుందని ఆయన వివరించారు. గత ప్రభుత్వం పర్యాటక రంగాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేసిందని ఆరోపించారు. చారిత్రక ప్రదేశాలు, ఆలయాలు, రామోజీ ఫిల్మ్ సిటీ, చార్మినార్ తదితర పర్యాటక ప్రదేశాలను చూసేందుకు విస్తృతంగా ప్రచారం కల్పించాల్సి ఉంటుందన్న పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావుతో ETV ముఖాముఖి.
Telangana రాష్ట్రంలో నూతన పర్యాటక పాలసీ త్వరలో అందుబాటులోకి రానుంది. ఆ పాలసీలో ఏ అంశాలు ఉంటాయి, దానికి సంబంధించి మరిన్ని వివరాలు చెప్పేందుకు మనతో పర్యాటక శాఖ మంత్రి, అదేవిధంగా ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే తిరుపతి రెడ్డి గారు.
మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత నూతన పాలసీని తీసుకొస్తున్నారు. ఇటీవలనే అసెంబ్లీలో కూడా ఈ నూతన పాలసీకి సంబంధించి చర్చ కూడా జరిగింది. ఇది ఎప్పటి లోపల అందుబాటులోకి రాబోతుంది?
పర్యాటక రంగానికి సంబంధించి బోత్ అసెంబ్లీలో, కౌన్సిల్లో చర్చ జరిగింది. ఇది అత్యంత ప్రాధాన్యమైనటువంటి రంగం బేసిక్గా, అది తెలంగాణలో అయినా మొత్తం భారతదేశంలో అయినా. ఎందుకంటే ప్రపంచంలో కొన్ని దేశాలు ఎలాంటి టూరిజం ప్లేసులు ఒక్కటి కూడా లేకపోయినా కేవలం ఇసుక తిన్నెలు తప్ప, సముద్ర జలాలు తప్ప ఇంకేమీ లేదు. అయినా కూడా ప్రపంచ పర్యాటకుల్ని పెద్ద ఎత్తున ఆకర్షిస్తూ ఆ దేశాల యొక్క, ఆ దేశ ప్రజల యొక్క భవిష్యత్తు మొత్తం కూడా, ఆ దేశ ప్రజల ఆదాయం మొత్తం కూడా, ఆ దేశ ఆదాయం కూడా పెద్ద ఎత్తున కేవలం టూరిజం పైన ఆధారపడి నడుస్తూ ఉంది.
మనం తెలంగాణ రాష్ట్రంలో తీసుకుంటే కూడా చాలా ప్రదేశాలు చారిత్రాత్మకమైన ప్రదేశాలు ఉన్నాయి, చారిత్రాత్మకమైన ఆలయాలు ఉన్నాయి, సందర్శించాల్సిన పర్యాటకులు విశేషంగా ఆకర్షించుకునే ప్రదేశాలు ఉన్నాయి. వీటంటిని ఏ విధంగా మీరు తీర్చిదిద్దుతారు పర్యాటకులు ఎక్కువగా ఆకర్షించేదానికి?
తెలంగాణ రాష్ట్రంలో అతి ప్రాచీనమైనటువంటి గొప్ప గొప్ప కట్టడాలు, దేవాలయాలు ఉన్నాయి. అతి ప్రాచీన వేల సంవత్సరాలకు సంబంధించి దేవాలయాలే కాదు, గొప్ప గొప్ప కట్టడాలు ఉన్నాయి. అలాగే ఇప్పుడు రామప్ప దేవాలయం ఉంది.
వీటిని ఎట్లా అనుసంధానం చేసి పర్యాటకులను ఆకర్షించే విధంగా తీర్చిదిద్దుతారు?
గత ప్రభుత్వాలు అంటే దశాబ్దాల నుంచి, నేను ఈ పార్టీ ఆ పార్టీ అనను కానీ జనరల్గా నెగ్లెక్టెడ్ సెక్టార్. సో దీన్ని ఈ రోజున తెలంగాణ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన డెవలప్ చేయాలన్నటువంటి ఆకాంక్షతోటి ముందుకు తీసుకెళ్లే కార్యం చేస్తాం. హైదరాబాద్లో అంటే రోజుకు కొన్ని వేల మంది, సుమారుగా నాకు తెలిసి యాభై అరవై వేల మంది శంషాబాద్ ఎయిర్పోర్ట్ దిగుతూ ఉంటారు. అంటే విత్ ఇన్ the country కావచ్చు, అవుట్ సైడ్ కావచ్చు, ఫారినర్స్ కావచ్చు. సో వాళ్ళకు సమాచారం లేదు. దానికి అక్కడ ఒకటి ఇన్ఫర్మేషన్ సెంటర్ ఓపెన్ చేసినాం. అక్కడ ఒకటి డిస్ప్లే పెట్టినాం, ఎల్ఈడి స్క్రీన్, అంటే పబ్లిక్ అడ్వర్టైజ్మెంట్ కోసం. సో దాంతోపాటుగా ఈ రోజున మొట్టమొదటి చేయాల్సింది ఆ టూరిస్టులకు అవసరమైన కనీస వసతులు కల్పించాలి. కాబట్టి తక్షణమే వచ్చేటువంటి వారం పది రోజుల్లోనే నాకు ఎక్కడెక్కడ టాయిలెట్స్ లేవు, ఎక్కడెక్కడ ఏమున్నాయి, వాటి ఫొటోస్, వీడియోస్ తీసుకు తెప్పించాలి. ఇమ్మీడియట్గా వాటిని ప్రొవైడ్ చేయాలి. టాయిలెట్స్, బాత్రూమ్స్తో పాటుగా వాళ్ళు కూడా తినుబండారాలు కావాల్సినట్టు అట్లీస్ట్ మినిమం రెస్టారెంట్స్ లాంటివి. సో ప్రైవేట్ పెట్టినా పర్లేదు, గవర్నమెంట్ పెట్టలేదు, అది కూడా అడగదు. అందుకని ఈ టూరిజం ప్లేసెస్లో టు బిగిన్ విత్ సో పదహైదు, ఇరవై, ముప్పై సెంటర్స్ ఫైనల్ చేసి అక్కడ మన యొక్క కళల్ని, మన సంస్కృతిని, మన సాంప్రదాయాల్ని కళ్ళగట్టినట్టు చూపించడం కోసం ఆ ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తాము. రాష్ట్ర ఆదాయాన్ని టూరిస్ట్ ద్వారా రప్పించి పెంచాలి ఒకటి. రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతకు కొంత ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కల్పించాలనేది ప్రధాన లక్ష్యం. సో అది చేయాలన్నప్పుడు వేల కోట్ల రూపాయలుగా, లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టాలంటే ప్రభుత్వం చేయలేదు కాదు. సో అందుకని ఫెసిలిటీ చేస్తాం, అంటే పెట్టుబడి పెట్టేటువంటి వాళ్ళకు కొన్ని వసతులు కల్పిస్తాం.
మీరు ఈ మధ్య అసెంబ్లీలో ఏదైతే సార్ డిస్కషన్ పెట్టారో అప్పుడు దాదాపు పదిహేను వేల కోట్ల రూపాయలు ఖర్చు చేయాలా, మూడు లక్షల మందికి ఉపాధి అవకాశాలు లభించే అవకాశం ఉండదని చెప్పేసి దాంట్లో పొందుపరిచారు. అంటే ఈ పదిహేను వేల కోట్ల రూపాయలు ప్రభుత్వం పెడుతుందా, లేకపోతే ప్ర పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామ్యంతో బయట నుంచి తీసుకొచ్చి పెట్టించేదానికి ఏర్పాటు చేస్తున్నారా?
ప్రభుత్వం పెట్టడానికి డబ్బులు లేవు, పెట్టదు కూడా ఉండవు. ఎందుకంటే ప్రభుత్వ లక్ష్యం వ్యాపారం చేయడం కాదు. సో కాబట్టి ప్రైవేటు పెట్టుబడిదారును ఆకర్షించాలి. ఎట్లయితే ఇండస్ట్రీ కోసము దేశ దేశాలు తిరుగుతూ ఉన్నారో, ప్రపంచ దేశాలు పోతూ ఉన్నారో పెట్టుబడులు ఆకర్షించడం కోసం, టూరిజం కూడా ఆ కోవలోదే, దీన్ని కూడా పెట్టుబడులు ఆకర్షించాలి. సో దానికనే గడిచిన పది సంవత్సరాల్లో టూరిజం పాలసీ లేదు. రెండు వేల పద్నాలుగులో సమైక్య రాష్ట్రంలో పాలసీ ఉండేది, అయినా కూడా ఎంత జనం చేయలే, అప్పుడు చేయలే, ఇప్పుడు చేయలే, పది సంవత్సరాలు కూడా పాలసీ లేదు. అందుకని ఒక పాలసీ తీసుకొచ్చి ఏర్పాటు చేస్తారు. ఈ పాలసీ ద్వారా పెట్టుబడులను ఆకర్షించడం కోసం సపోజు ల్యాండు, ప్రభుత్వం మేము ల్యాండ్ అమ్మం, ల్యాండ్ అమ్మటానికి ఎందుకంటే ప్రభుత్వం ఎప్పటి నుంచో దశాబ్దాల నుంచి వస్తున్నటువంటి భూముల్ని అమ్మడం కాదు. ఎందుకంటే వీటిని లీజుకి ఇస్తాం. లీజు కూడా ఓపెన్ బిడ్డింగ్ టెండర్ పిలుస్తాం. జనరల్గా టెండర్ పిలిచేసి అందులో వచ్చినటువంటి వాళ్ళకు వాళ్ళకి ఏం రాయితీలు కావాలా, ఇతర ఇతర రాష్ట్రాలు ఏమి ఇస్తా ఉన్నాయి, ఏ రకమైనటువంటి వాళ్ళకు వసతులు కల్పిస్తూ ఉన్నారో, ఇన్సెంటివ్స్ ఇస్తూ ఉన్నారో, సో వాళ్ళతో పోటీ పడుతూ మనం కూడా ఇవ్వడానికి చేసే కార్యం చేస్తూ ఉన్నాం.
యాదగిరిగుట్ట, వేములవాడ, వెయ్యి స్తంభాల గుడి, ఇట్లా పెద్ద పెద్ద టూరిస్టు స్పాట్లు ఉన్నాయి. ఆలయాలు కావచ్చు, చారిత్రక ప్రదేశాలు కావచ్చు. ఇలాంటి అన్నింటినీ ఐడెంటిఫికేషన్ చేసి అనుసంధానం చేసే కార్యక్రమం ఏమైనా ఉందా?
నాగార్జున సాగర్ సర్క్యూటు, నల్లమల సర్క్యూటు, ఇట్లా రామప్ప సర్క్యూటు చేసి ఇట్లా డిఫరెంట్ పెట్టేసి హైదరాబాద్ నుంచి బస్సులు పెట్టడం కావచ్చు. వాటన్నిటిని కూడా సమగ్రంగా తెలంగాణ రాష్ట్రం టూరిజం అంటే ఏంది, దాంట్లో ఏమేమి ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయి, దిగానే అవన్నీ కూడా ఎక్స్పోర్ట్ పబ్లిసిటీ అంటే మార్కెటింగ్. ఇప్పుడు మార్కెటింగ్ అనేది ప్రధానం.
డెస్టినేషన్ వెడ్డింగ్ సెంటర్స్ ఏర్పాటు చేయాలని ఒక ఆలోచన వచ్చినట్టున్నది. మొత్తం మన రాష్ట్రంలో ఎన్ని ప్రదేశాలలో ఈ డెస్టినేషన్ వెడ్డింగ్ సెంటర్స్ ఏర్పాటు చేసే అవకాశం ఉంది?
చాలా ఉన్నాయి. నాగార్జున సాగర్ కావచ్చు, నల్లమల కావచ్చు, ఈవెన్ రామప్ప కావచ్చు, ఇక చాలా ఉన్నాయి, డిఫరెంట్ ప్లేసెస్ ఉన్నాయి.
వికారాబాద్.
ఒకటి కాదు, ఒకటి చెప్పవచ్చు, ముప్పై నలభై ప్లేసులు కూడా చేయొచ్చు అక్కడ. మరి అన్నీ ఉన్నాయి కాబట్టి మన దగ్గర వాటిని కూడా సముద్రం బదులు నాగార్జున సాగర్ నీళ్ళు కావచ్చు, శ్రీశైలం కావచ్చు, రకరకాల ప్రాంతాలు అవి ఇసుక కూడా తీసుకొచ్చి పోస్తాం, ఆర్టిఫిషియల్ బీచ్ తయారు చేద్దాం.
మన హైదరాబాద్ తీసుకుంటే చాలా పురాతనమైన నగరం ఇది. ఇక్కడ చాలా సందర్శించాల్సిన ప్రదేశాలు ఉన్నాయి. చార్మినార్ కావచ్చు, రామోజీ ఫిల్మ్ సిటీ కావచ్చు, గోల్కొండ కోట కావచ్చు, ఇవన్నీ ఉన్నాయి. ఇంపార్టెంట్, చాలా చాలా ఇంపార్టెంట్ ఇవి. వీటి ఎట్లా అనుసంధానం చేస్తారు, వాటిని ఎట్లా డెవలప్ చేసి పర్యాటకులను ఆకర్షించేదానికి ఏమేమి చేయగల చేయాలనుకుంటున్నారు?
ట్రాన్స్పోర్ట్ క్రియేట్ చేయడము, సర్క్యూట్ అంటే ఇప్పుడు హైదరాబాద్ ఉంది. హైదరాబాద్లో హైదరాబాద్లో ఉన్నట్లో ఒకటి ఎయిర్పోర్ట్ ద్వారా టూరిస్టులు వస్తారు, I mean విమాన విమానాల ద్వారా వస్తారు, రే ట్రైన్స్లో వస్తారు, రైల్వే ద్వారా వస్తారు.
ఇతర దేశాల నుంచి కానీ ఇతర రాష్ట్రాల నుంచి కానీ.
మూడవది ప్రైవేట్ వెహికల్స్లో వస్తారు, అంటే టోల్ గేట్స్ దగ్గర, అట్లాగే బస్ స్టాండ్కి వస్తారు. సో ఈ అన్ని ప్రాంతాలలో వీటన్నిటిని కూడా ఎక్స్పోజ్ చేస్తాం, డిస్ప్లే చేస్తాం, సైనేజ్ సైన్ బోర్డ్స్ పెడతాం, సైనేజ్ చేస్తాం, ఎల్ఈడి స్క్రీన్స్ పెడతాం. సో ఇవన్నీ చేయడం ద్వారా ఓహో ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడనే కాకుండా ఎయిర్పోర్ట్ కూడా చేస్తాం. మన ఎయిర్పోర్ట్లో కాదు, ఈవెన్ బాంబే అయినా ఢిల్లీ అయినా వాళ్ళు కూడా తెలంగాణ ఉన్నటువంటి టూరిజం కూడా ప్రమోట్ చేసే కార్యక్రమం చేస్తాం. ఇతర దేశాలు కూడా ప్రమోట్ చేసే కార్యక్రమం చేస్తాం. సోషల్ మీడియా ద్వారా కూడా మేము దాన్ని టేకప్ చేస్తాం ఇప్పుడు. సో అన్ని పద్ధతుల ద్వారా వీటన్నిటిని కూడా సమగ్రంగా ముందుకు తీసుకెళ్లేటువంటి కార్యక్రమం చేస్తాం.
మన దగ్గర ఫార్మా కావచ్చు, IT కావచ్చు, సెక్టర్ రెండు సెక్టర్లు కూడా చాలా భారీగా ఉంది.
దీని మీద
లక్షలాది మందికి ఉపాధి కల్పించేది. వివిధ రాష్ట్రాల నుంచి, వివిధ దేశాల నుంచి రెగ్యులర్గా హైదరాబాద్కు రాకపోకలు సాగుతూ ఉంటాయి. వాళ్ళందరినీ మనం ఈ టూరిస్ట్ వైపు దృష్టి సారించేదానికి ప్రభుత్వ పరంగా ఏ విధంగా ముందుకు పోతుంది?
ఒక మీటింగ్ పెట్టి నేను రాష్ట్రంలో ఉన్నటువంటి Kannada association, Marathi association, Malayali association, Gujarat association, ఇట్లా ఇరవై రాష్ట్రాలకు సంబంధించిన అసోసియేషన్ సెక్రటరీ పిలిపించిన. ఈ సంక్రాంతి పండుగ వస్తూ ఉంది కదా, కైట్ ఫెస్టివల్, మేము మీకు ఈ విధంగా సహకరిస్తాం, మీరు మీ అసోసియేషన్ ద్వారా టూరిజంను కనీసం నెలకు రెండు రోజులు, సంవత్సరానికి ఇరవై నాలుగు ఇరవై నాలుగు రోజులు టూరిజం పైన గడపండి, మీ అసోసియేషన్ వాళ్ళు ఇన్వాల్వ్ చేయండి, మీవన్నీ కూడా మీరు చేస్తాను. వాళ్ళకంతా కూడా సమాచారం ఇచ్చి వాళ్ళకు పెన్ డ్రైవ్ కూడా ఇచ్చే ఏర్పాటు, ఏమేమి ఉన్నాయో పెన్ డ్రైవ్ కూడా ఇచ్చే ఏర్పాటు చేస్తా ఉన్నాం.
జనవరి నుంచి ఈ పర్యాటక నూతన విధానము అమలులోకి వస్తుందని, పర్యాటకులను ఆకర్షించేదానికి ప్రభుత్వ పరంగా అన్ని చర్యలు తీసుకుంటుందని, మొత్తం మీద పర్యాటక రంగాన్ని పూర్తి స్థాయిలో దిద్ది అదొక ఆదాయ వనరుగా మార్చేదానికి రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్తున్నట్టుగా మంత్రి జూపల్లి కృష్ణారావు గారు చెప్తున్నారు. కెమెరామెన్ మల్లికార్జున రెడ్డితో తిరుపాల్ రెడ్డి, ETV News, హైదరాబాద్.